ఏమన్నా ఉడుకుతుందా అసలు, చూస్తుంటే నేను ఇప్పుడే దింపేసి ఇలా వేసేసుకొని తినేయాలనిపిస్తుంది. ఇలా ముక్కలు చేసేయాలి అంతే. అసలు మన జొన్న రొట్టె మొత్తాన్ని చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా దుంచేస్తున్నామేమో అనుకోకండి. ఇలా ఈ కూరని మొత్తం కలపాలి. కలిపిన తర్వాత అలా కూరని ఇలా ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అంటే ఎక్కువ వేసుకోవాలి కర్రీ. వేసుకున్న తర్వాత అలా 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 ముక్కలు కూర కలిసేటట్టు అలా అలా కలిపి తింటా ఉంటే పక్కన వాళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో, ఇలా కలిపితే అని అస్సలు అనుకోవద్దు. మన తిండి తినడం తృప్తిగా తినాలి, అది మనకు ఇంపార్టెంట్. ఇలా కలిపి అలా తినేసేయండి, చెప్తాను. సూపర్ అంటే సూపర్.
సూపర్ అంతే, డెలిషియస్. ఇంజనీర్ అందుకే అంత పెద్దగా కోసుకోవాలా. Hello, welcome back to our channel Janusri. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. సో ఇవాళ స్పెషల్ ఏంటో తెలుసా ఏమండి? ఈ కాయను మీరు మీ ఏరియాలో ఏమంటారో ఫస్ట్ అది చెప్పండి నాకు. సో దీన్ని వచ్చేసి మేము మా ఏరియాలో అయితే సొరకాయ అంటామన్నమాట. ఓకే, చూస్తున్నారా? సో సొరకాయ అంటే ఇందులో రెండు రకాలు ఉన్నాయి. అది కొంచెం పొడుగ్గా అది కూడా ఉంటుంది అండ్ ఇది కూడా ఉంటుంది అనమాట. సో ఈ సొరకాయ చాలా తక్కువగా కనిపిస్తూ ఉంటుంది ఇక్కడ. సో ఇప్పుడు నేనైతే మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇది తీసుకొని వచ్చాను అనమాట. ఇప్పుడు స్పెషల్ ఏంటంటే ఈ సొరకాయ కూర జొన్న రొట్టె చేయబోతున్నాము. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీ ఏరియాలో ఆనపకాయ అంటారు అనుకుంటా. సో చూద్దాం ఇప్పుడు ఈ సొరకాయ కర్రీ ఎలా చేసుకుంటారు అనేది నేను మీకు చూపించబోతున్నాను. Let's ready.
మా అమ్మ చూడండి, అది ముందే కోసేసింది. మళ్ళీ ఎందుకు కోసావమ్మా అంటే వీడియో కోసం మళ్ళీ అతికిచ్చి అట్లా కోస్తూ ఉంది. సో నిజంగా అమ్మలు నిజంగా పాపం వాళ్ళకి ఏం తెలియదండి ఇలాంటివి వీడియోస్ అవి. సో మా అమ్మ చేస్తే ఏంటంటే సూపర్ ఫాస్ట్ అనమాట. ఎంత చక్క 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 చేసి పరేస్తుంది. ఎంత పెద్ద కూర అయినా, ఎంత పెద్ద అన్ని వంటలైనా కూడా ఇలా చక్క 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 చేసి పారేస్తుంది అనమాట. సో అలా కాబట్టి పాపం ముందే కోసేసింది. సో కాబట్టి చూడండి, ఈ సొరకాయని ఇలాగా ముక్కలుగా కోసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఏంటంటే మళ్ళీ అందులో ఇలా రెండు ముక్కలుగా కోసుకొని, ఇంకోటి ముక్కలు ఏంటంటే మనకు పెద్దగానే ఉండాలండి. ఎందుకంటే ఇది వచ్చేసి ఉడికితే అసలు ఎంత చిన్న ముక్క అవుతుందంటే చూడండి, ఉడికిన తర్వాత నేను మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా చిన్నవి అయిపోతాయి ముక్కలు. కాబట్టి చిన్న చిన్నగా కోయకండి, చిన్నగా కోసేస్తే అసలు అడ్రస్ కనిపించవు, అవి మొత్తం కలిసిపోతాయి. కాబట్టి ముక్కలన్నీ కూడాను ఇలాగే ఈ సైజులోనే పెద్ద పెద్దవిగా కోసుకొని అలా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. సో ఇంకా ఇప్పుడు మనము కర్రీకి పెట్టేసుకుందాము. సో కర్రీకి చేసే ముందు దీంట్లోకి మనము ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో ఆ మసాలా ఏంటంటే ధనియా పొడి. సో ఈ ధనియా పొడిలో ఆల్రెడీ మా అమ్మ ధనియాలు చెక్క లవంగా వేసి ఏంచి పొడి కొట్టేస్తుంది. సో ఈ ధనియాలు వెల్లుల్లి అండ్ కొబ్బరి అండి. కొబ్బరి అనేది మీ ఆప్షనల్, కానీ వేస్తే చాలా బాగుంటుంది. ఈ మూడు కలిపి ఇలా పొడి చేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మా అమ్మ ఏంటంటే ఇది సొరకాయ ఈ కడగకూడదు అన్నది ఏం లేదండి, పీల్ అస్సలు తీయదనమాట. ఎందుకంటే పీల్ తీస్తే టేస్ట్ ఉండదని మా అమ్మ పీల్ అస్సలు తీయదు. ముక్కలుగా కోసి ఫస్ట్ కడుగుతుంది, ఆ తర్వాత ముక్కలుగా కోస్తుంది, మళ్ళీ కడిగిన కోసిన ముక్కల్ని మళ్ళీ కడుగుతుంది. సో కాబట్టి బాగా నీట్గా అలా కడిగేసి పక్కన పెట్టేసి తర్వాత పెనం పెట్టేసి, మేమైతే ఇలాంటి సర్వర్లే వాడతామబ్బా. నిజంగా అసలు సిసలైన అచ్చమైన పల్లెటూరి టేస్ట్ ఇది అసలు. ఎందుకంటే ఇది మనం ఫస్ట్ ప్రాసెస్ చూసుకుందాం, తర్వాత మళ్ళీ చెప్దాం. సో కోసేసి ఆయిల్ వేసి అందులో పోపు గింజలన్నీ వేసి తర్వాత ఆనియన్స్ కరివేపాకు వేసి ఇవన్నీ బాగా ఎర్రగా వేగిన తర్వాత మన ఈ మసాలా పొడి ఉంది కదా, కొబ్బరి వెల్లుల్లి ధనియాల పొడి, సో ఇవన్నీ జస్ట్ జస్ట్ అట్లా అంటే అట్లా లైట్గా వేపుకోవాలన్నమాట, మరీ ఓవర్గా కుక్ చేయకూడదు. సో అది కొంచెం అంత లైట్గా వేపిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ టమోటాస్ మనము వేసి మగ్గేంత వరకు అలా వేపనివ్వాలి. మగ్గిన తర్వాత ఇందులోనే పసుపు, మేమైతే ఎప్పుడు కళ్ళుప్పే వాడతాము, సో కళ్ళుప్పు వేసి అలా మొత్తం అంతా మగ్గే వరకు బాగా కలపాలి. ఫ్రెండ్స్, ఇందులో ఒక మూత పెట్టేసి టమోటాలు ఉంటాయి కదా, టమోటాలు బాగా మగ్గనివ్వాలి. సో ఇలా మా అమ్మ వీడియోలో చూసారా, ఇలా చేస్తుందనమాట. టమోటాలు బాగా ఇలా మగ్గటానికి అలా అలా టమోటాలని దంచుతుంది. సో మగ్గిన తర్వాత ఇందులో మనము రుచికి తగ్గట్టుగా ఎవరి టేస్ట్కి తగ్గట్టుగా వారు కారం వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇంత మెజర్మెంట్ అని చెప్పలేమండి, ఎందుకంటే ఒక్కొక్క ఏరియాలో కారం తక్కువ తింటారు, ఒకరు ఒక టీ స్పూన్ వేస్తే ఇంకొకరు 2 టీ స్పూన్లు వేసుకుంటారు. కాబట్టి ఎవరి టేస్ట్కి తగ్గట్టుగా వాళ్ళు వేసుకొని తర్వాత శుభ్రం చేసుకున్నటువంటి సొరకాయ ముక్కలన్నీ ఆ మసాలా వేసుకొని, ఈ మసాలాలో ఇప్పుడు వాటర్ వేసాం కదా, అవి ఏంటంటే మనం ధనియాల పొడి కొట్టుంటాం కదా మిక్సీ, ఆ మిక్సీ గిన్నెలో కొంచెమంతా ఒక 3 టేబుల్ స్పూన్ మైన వాటర్ వేసి ఈ సొరకాయ ముక్కల్లో వేసి మొత్తం అంతా కలియబెట్టి మూత పెట్టి ఎక్కువ లేదండి, ఒక 5 నిమిషాలు, 5 అంటే 5 నిమిషాలు అలా మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలి. అది అలా ఉడుకుతూ ఉంటుంది. మనం దాంట్లోకి వచ్చేసి ఇదేనండి టేస్ట్కి మెయిన్ సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఇవే అనమాట, పల్లీలు. సో మనకి కూరలోకి అసలే అది వాటర్ కాయ కదా, అంటే నీళ్ళ కాయ. సో ఆ నీళ్ళ కాయకి మనకి టేస్ట్ని ఇచ్చేది ఈ పల్లీలే. వీటిని వేపి చల్లారనిచ్చి పక్కన పెట్టేసుకోవాలి. వేపి చల్లారిన తర్వాత పొడి కొట్టేసుకోండి. పొడి కొట్టేసి ఆ పొడి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. చూసారా, ఇక్కడ 5 నిమిషాలకి బాగా ఉడుకుతుందనమాట. ఉడికిన తర్వాత సో మళ్ళీ ఈ ఉడికిన ఆ నీళ్ళు ఆ మసాలా అంతటిని మళ్ళా సొరకాయ ముక్కల్ని మళ్ళీ ఒకసారి కిందికి మీదికి బాగా కలియబెట్టండి. సో ఇలా కలియబెట్టిన తర్వాత ఫ్రెండ్స్ ఇంకొక విషయం ఏంటంటే ఈ సొరకాయ ముక్కలు ఉడకడానికి ఎక్కువ టైం పట్టదు.
ఒకవేళ ముదురుకాయ అనుకోండి ఎక్కువ టైం పడుతుంది, ఇది చాలా లేతకాయ కాబట్టి ఎక్కువ టైం పట్టదు. సో ఇందులో వచ్చేసి మీకు ఎంత గ్రేవీ కావాలి అన్న దాన్ని బట్టి మీరు వాటర్ పోసుకోండి. అలా అని ఎక్కువ పోయకండి, కొంచెం నార్మల్ కూరలో వేసుకునే దానికంటే ఇంకో చిన్న గ్లాసు ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. ఇలా ఎందుకంటే అసలు ఇది నీరుకాయ అండి, మనం వాటర్ ఎక్కువ వేసేస్తే ఇంకా ఎక్కువ అయిపోతుంది. ఇలా మూత పెట్టి 10 అంటే 10 నిమిషాలు ఉడికిస్తే చూసారా ఏమన్నా ఉడుకుతుందా అసలు. అబ్బాబాబాబా ఈ స్మెల్కి ఇప్పుడే అలా పొయ్యి మీద నుంచి దించుకొని రొట్టెలు వేసుకొని తినాలనిపిస్తుంది. తర్వాత మనం పల్లీల పొడి ఇలా పొడి చేసి పెట్టుకున్నాం కదా పల్లీలు, ఈ పల్లీల పొడిని ఇందులో వేసేయాలన్నమాట. సో పల్లీల పొడి వేసిన తర్వాత మనం దీనిని ఎక్కువగా ఫ్రెండ్స్ ఇంకోటి ఏంటంటే పల్లీల పొడి వేసాక ఫ్లేమ్ని వచ్చేసి కొంచెం సిమ్ కంటే ఎక్కువ, మీడియం కంటే తక్కువ ఈ ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వండి. ఎందుకంటే పల్లీలు వేసాం కదా అడుగంటే అవకాశం ఉంటుంది. సో కాబట్టి పల్లీలు వేసాక ఒక్క 5 అంటే 5 నిమిషాలు ఒక ఫ్లేమ్ చెప్పాను కదా, సిమ్ కంటే కొంచెం ఎక్కువలో పెట్టేసి మీడియం కంటే తక్కువలో పెట్టేసి 5 అంటే 5 నిమిషాలు ఆ పల్లీల పొడి ముక్కలన్నీ అంటే వరకు పెట్టేసి దించేసి తర్వాత ఈ జొన్న రొట్టెను చూసారా ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే ఈ కర్రీ నైట్ చేసింది మా అమ్మ డిన్నర్లోకి, నేను పొద్దున్న తిన్నాను. ఎందుకంటే ఈ కర్రీ వేడివేడిగా తినటం కంటే కొంచెం నైట్ చేసుకొని లేదా మధ్యాహ్నం చేసుకొని రాత్రి తినండి, లేదా రాత్రి చేసుకొని పొద్దున్న తినండి, ఆ టేస్టే అమోఘం అసలు. కాబట్టి నా భాగం జొన్న రొట్టె అట్లే ఎత్తిపెట్టుకున్నా నేను. ఎత్తిపెట్టుకొని పొద్దున్నే నేను బ్రేక్ఫాస్ట్లోకి ఇలా జొన్న రొట్టెని బాగా ముక్కలుగా తుంచేసుకున్నానా చూసారా, అప్పుడే మా వాళ్ళు ఖాళీ చేసేసారు సొరకాయ కూర, ఇది నా భాగమే. చూసారా బాగా అలా 1కి 2 సార్లు బాగా కలియబెట్టి అట్లా తిప్పేసి సొరకాయ కూరని, ఆ సొరకాయ కూరని రొట్టెలు 1% ఉంటే కూర 3% కానీ లేదా 4% వేసుకోండి, ఏం కాదు. అట్లా వేసేసుకొని ఆహా సొరకాయ ముక్కల్ని జొన్న రొట్టె ముక్కల్ని అలా బాగా కలిపేసేయండి. అబ్బా ఇలా కలిపేస్తే చూసేవాళ్ళు ఏమనుకుంటారో, పక్కనోళ్ళు ఏమనుకుంటారో, అందరూ స్పూన్లతో తింటారు కదా, ఇలా ఏమనుకోకండి ఫ్రెండ్స్. తినేది తిండి మనం ఎంజాయ్ చేస్తే తినాలి, మనకి ఇష్టమైన తిండి తృప్తిగా తినాలి. అప్పుడే ఎప్పుడైతే చేత్తో తింటామో అప్పుడే మనం తృప్తిగా తినగలుగుతాము. ఇలా కలిపేసి అలా ముక్కల్ని తీసుకొని నోట్లో పెట్టుకుంటే ఉంటుంది.
సూపర్ అంతే. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. అంటే మేము సొరకాయ చాలామంది తినరు, ఒకసారి ఇట్లా ట్రై చేస్తే ఎందుకు తినరో చూద్దాం. ఇట్లా ట్రై చేయండి అబ్బా, డెలిషియస్. సొరకాయ ముక్కలు ఉడికి ఉడికి చూసినారా ఏంటి, అందుకే అంత పెద్దగా కోసుకోవాలా.
సూపర్. సో ఇది ఫ్రెండ్స్ మన వీడియో. ప్లీజ్ దయచేసి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సారీ, బాయ్ బాయ్.